సంబంధించి వికలాంగులు ఏం చేస్తే ఏ సెక్షన్స్ వర్తిస్తే నైంటీ టూ ఏ బి ఇలాంటి ఎలా ప్రయోగించాలనే విషయం మీద అవగాహన లేకపోవడంతో అసలు కేసులకి వెళ్ళని పరిస్థితి ఉంది, ఇట్లా ఉంది. ముందు దీని మీద లీగల్గా ఒక అవగాహన సదస్సు పోలీసు యంత్రాంగం నుంచి జిల్లాలో పెట్టి మొన్న ఈ మధ్యన ఏదో కొంచెం ఆ ట్రాఫిక్ పోలీసులు అలాగే సివిల్ పోలీసులు కూడా మా హోమ్కి వచ్చి కొంత అవగాహన అయితే కల్పించారని విని సంతోషించాం. అదే మాదిరిగా ఇప్పుడు పెద్ద స్థాయిలో మా ఏడీ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక అవగాహన సదస్సును పెట్టి పోలీసులందరినీ కూడా డిఎస్పీలు, సిఐలు అందరినీ కూడా కూర్చోబెట్టి అక్కడ ఎస్ఐలతో సైతం అందరినీ కూడా కూర్చోబెట్టి దీని మీద వికలాంగుల సంఘాల సమక్షంలో ఒక అవగాహన సదస్సును కూడా నిర్వహించాలని కూడా ఏఎస్పీ గారిని కోరుతున్నాం సార్. అలాగే ఈ జిల్లాలో ఎన్ని కేసులు అయితే పెండింగ్లో ఉన్నాయో, వికలాంగులకు సంబంధించి ఎన్ని కేసులు అయితే విచారణలో ఉన్నాయో ఇవన్నింటిలో కూడా స్పెషల్ కోర్టులో పెట్టించి ఇమీడియట్గా దానికి పబ్లిక్ పీపీ గారిని పెట్టి ఈ కేసులన్నీ కూడా వేగవంతంగా విచారణ అయ్యేలాగా చెప్పేసి విచారణ జరిగేలాగా పాటుపడాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం సార్. అలాగే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మా స్పెషల్ గ్రీవెన్స్ అధికారులు పెట్టమన్నారు ప్రతి ఆఫీసులోనూ కూడా పెట్టమని ఆల్రెడీ ఇస్తే ఆల్రెడీ పెట్టేస్తామని చెప్పేసి లిస్టులు రాసిచ్చారు. కానీ ఎక్కడ ఏ కార్యాలయాలు కూడా ఒక్క ప్రత్యేక గ్రీవెన్స్ అధికారి కూడా వికలాంగుల కోసం ఉన్న దాఖలా లేదా కనిపించట్లేదు. మా వాళ్ళు ఏదైనా సమస్య మీద వెళ్తుంటే గ్రీవెన్స్ అధికారి ఇక్కడ స్పెషల్గా ఉండాలి కదా, ఎవరన్నా అడిగితే ఏమో మాకు తెలియదు అంటున్నారు. అదేమో పెట్టినట్టుగా కూడా కాగితాల్లో చూపించారు. ఇంకెలా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాగే అలింకో అన్నారు, మూడు కోట్ల రూపాయలతో ఇచ్చారన్నారు. ఆ అసలు ఆ యొక్క ఉపకరణాలు మరి ఎంత డెలికేట్గా ఉన్నాయో, ఎంత బాధాకరం అంటే ఇచ్చిన నెల రోజులకే పనిచేయకపోతుంటాయి. ఇచ్చిన నెల రోజులకే అందులో సైకిల్స్ ఇచ్చారు, బ్యాటరీ వెహికల్స్, అవి పనిచేయట్లేదు. దానికి స్పేర్స్ ఎక్కడ దొరకట్లేదు. మేము కొనుక్కుందారన్నా కూడా మా వాళ్ళు కొనుక్కుందారంటే సర్వీసింగ్ సెంటర్స్ లేవు. ఇది పది పదిహేను సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరం చెప్పినా సరే ఇదిగో మీ సర్వీసింగ్ సెంటర్ పెడతాం, స్పేర్లు తెచ్చేస్తాం అంటున్నారు తప్ప అది ఏం జరగట్లేదు. ఆ బళ్ళన్నీ కూడా మూలన పడిపోతున్నాయి, ఆ ఉపకరణాలన్నీ కూడా. ఇప్పుడు ఒక ఏదైనా వస్తువు ఇస్తే ఆ వస్తువు కూడా బయట మార్కెట్లో దొరికే దానికన్నా రెండింతల రేట్ సార్. ఒక హీరింగ్ ఇంపేర్డ్ కానీ లేకపోతే సంకలో పెట్టుకుని కర్రలు కానీ ఏది తీసుకున్నా సరే అన్నింటికన్నా రేట్ ఎక్కువ. పోనీ దానికి సంబంధించి క్వాలిటీ ఉంటుందంటే లేదు, ఆ క్వాలిటీ ఉండట్లేదు, ఉపయోగపడట్లేదు. మీరు ఇస్తున్నారు బాగానే ఉంది, అవి వికలాంగుల సమాజానికి పూర్తిస్థాయిలో ఉపయోగపడట్లేదు. ఈ తిరిగి తిరిగి అక్కడ ఎక్కడ బాగోతే తెలియక వాళ్ళతో చెప్పినా వాళ్ళు పట్టించుకోకపోతే ఇది మూడు సంవత్సరాలు పోయిన తర్వాత దీనికి పీరియడ్ అయిపోద్ది, ఇది ఇంతే మళ్ళీ కొత్త తీసుకోండి అని చెప్తున్నారు సార్. ఇదంతా చాలా గందరగోళంగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది. దీని మీద ప్రత్యేకించి అసలు అలింకో వాళ్ళు పంపిణీ వాళ్ళు కూర్చోబెట్టండి. ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు ఇస్తున్నారు తీసేసుకుని మీరు మాకు పంపిణీ చేసేస్తున్నారు పంపించేస్తున్నారు, అది కాదు. వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి ప్రభుత్వ యంత్రం దగ్గర, జిల్లా కలెక్టర్ గారి దగ్గర, ఎవరో ఒకరి దగ్గర, లేకపోతే ఒక డిఆర్ఓ గారి దగ్గర కూర్చోబెట్టి అసలు ఏంటి సర్వీసింగ్ సెంటర్స్ ఎందుకు లేవు, దీని మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఏదైనా రిపేర్ వస్తే ఎక్కడ బాగు చేయించుకోవాలి, దాని స్పేర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళని కూర్చోబెట్టి సమన్వయంతో మాట్లాడే అన్ని కూడా ఏర్పాట్లు చేయించండి సార్ తప్పనిసరిగా. మీరు ఇచ్చిన ప్రతి వస్తువు ఉపయోగపడాలి కదా ఈ సమాజానికి. అదో తర్వాత ఇప్పుడు ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ప్రభుత్వం ఏదైతే ఈ నకిలీ పింఛన్ వికలాంగుల్లో చాలా ఎక్కువైపోయినాయి, అది ఏరేయాలని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. దీన్ని మేము మనస్ఫూర్తిగా అందరి తరపున, మేము వికలాంగుల తరపున అయితే ఆహ్వానిస్తున్నాం సార్. కానీ దీంట్లో ఏం జరుగుతుందంటే ఈ సర్టిఫికెట్లు వేరే వెరిఫికేషన్ చేసే చోట సర్టిఫికెట్లు ఎక్కడెక్కడైతే ఏ మెడికల్ బోర్డ్స్లో వెరిఫికేషన్ చేస్తున్నారో అక్కడ వికలాంగుల హక్కులు, చట్టాలు, అలాగే అంతర్జాతీయ ప్రమాణాలకి అనుగుణంగా, అంతర్జాతీయ ఆరోగ్య సంస్థల ప్రమాణాలకు అనుగుణంగా కొన్ని గైడ్ లైన్స్ అయితే ఫస్ట్లోనే ఇచ్చారు ఈ సదరం ప్రాజెక్టులో. దాంట్లో కొన్ని కొన్ని పరికరాలు, సైంటిఫిక్ పరికరాలు ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే వికలాంగుల యొక్క వైకల్యాన్ని పసిగట్టాలంటే ఆ పరికరం అక్కడ అవసరం. ఆ ఎలక్ట్రికల్ పరికరాలు అక్కడ ఉండాలి సైంటిఫిక్గా. మా దురదృష్టం ఏంటంటే అవి ఇప్పటికీ కూడా లేవండి. అవి లేకుండా డాక్టర్ లేదు, వాళ్ళకు ఉండేటువంటి అనుభవంతో ఈ సర్టిఫికెట్లు ఇష్యూ చేసుకుని పోవడం వల్ల ఈ పునర్పరిశీలన కార్యక్రమాలు పెట్టి మళ్ళీ ఇచ్చిన సర్టిఫికెట్లు మళ్ళీ ఇంకోసారి వెరిఫై చేయడం వల్ల ఏం జరుగుతుందంటే చేసే చోట సరైన పరికరాలు లేవు. ముఖ్యంగా ఆ లేకపోవడం వల్ల పాపం డాక్టర్లు కూడా ఏది ఏమి చేయలేక ఏదో ఒక అంచనాతో ఆ సర్టిఫికెట్లో శాతాన్ని పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే నిజంగా ఉన్న వికలాంగులకేమో తక్కువ శాతం వస్తుంది, కొంతమంది వైకల్యం తక్కువ ఉంటే ఎక్కువ శాతం వస్తుంది. ఇది చాలా మైనస్ అయిపోయింది. దీని మీద ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారు గతంలో లెటర్ పెడితే అప్పుడు జేసీ గారు మన కాకినాడ జనరల్ హాస్పిటల్కి కూడా ఆ మిషనరీ కొనమని చెప్పడం, వాళ్ళు కూడా బాగా స్పందించారు. మేము పలానా పలానా వస్తువులు కావాలి, దీన్ని డబ్బులు కావాలని కూడా తిరిగి లెటర్లు పెట్టారు. అవి కూడా తొందరగా కొనే కాడ ఏర్పాటు చేసినట్లయితే ఈ పునర్పరిశీలన కార్యక్రమం చక్కగా జరుగుతుంది. ఇందులో టెక్నికల్ ఇష్యూస్, టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు బహిర్వ వికలాంగత్వం ఉంది అంటే మల్టీ డిజబిలిటీ. ఈ మల్టీ డిజబిలిటీకి సంబంధించి ఇప్పటికీ కూడా సర్టిఫికేట్ అవటానికి ఆ సదరం దాంట్లో ఒక ఆప్షన్ పెట్టలేదు. స్లాట్ బుక్ చేసుకున్నా కానీ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకున్నా కూడా లేదు. దీనివల్ల ఏం జరుగుతుంది, మల్టీ డిజబిలిటీ తీవ్రంగా నష్టపోతున్నారు. మల్టీ డిజబిలిటీకి ఈ రోజు సర్టిఫికేట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది యంత్రాంగాల్లో. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక బ్లైండ్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉందనుకుందాం, అలాగే అదే వ్యక్తికి డఫ్ అండ్ డమ్ ఇంకొక ట్వంటీ పర్సెంట్ లేకపోతే థర్టీ పర్సెంట్ ఉందనుకుందాం. ఈ రెండు విడివిడిగా విడివిడిగా పరిశీలన చేసినప్పుడు అతను అనర్హుడు అవుతాడు, ఖచ్చితంగా సర్టిఫికేట్ రాదు. కానీ రెండు వికలాంగత్వాన్ని కలిపినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వచ్చి అతని సర్టిఫికేట్ ఇష్యూ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఇలా కలిపి రెండు రకాల వైకల్యాన్ని కలిపి పరిశీలించి ఒక సర్టిఫికేట్ ఇచ్చేటువంటి విధానం ఇప్పటికీ లేకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా పాపం నిజంగా అర్హత ఉన్నా కూడా వాళ్ళు ఈ సంక్షేమ పథకాలు తీసుకోలేనటువంటి దురదృష్టకర పరిస్థితిలో ఉన్నారు సార్. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇంకెలా చెప్పుకుంటూ పోతే అడుగడుగున ఇందాక ఏడీ గారు చెప్పారు, ఏదో ర్యాంపులు ఉండాలి, ప్రత్యేక కౌంటర్స్ ఉండాలి, ప్రత్యేక మార్గాలు ఏర్పాటు చేయాలి. సార్ నాకైతే కళ్ళు లేవు, కళ్ళు ఉన్న వాళ్ళు చాలా మంది సమాజంలో చూస్తారు. ఈ చాలా చోట్ల లేవండి. చాలా కార్యాలయాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ర్యాంప్స్ లేవు. ఎక్కడికి పోయింది అసలు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో లేదా ఆ మాట కొత్త జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కూడా లేవు. అంటే ఇప్పుడు సమాన అవకాశాలు హక్కులు అంటున్నారు. సమానంగా మీ అందరితో పాటు ప్రయాణించి అందరితో పాటు ఆఫీసులకు చేరుకోగలే అవకాశం ఉంటేనే కదా మాకు ఏదన్నా కూడా ఎలాగలం చేయగలం. ఈరోజు నిజంగా ఆ, ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎవరైనా ఒక రెండు కాళ్ళు పూర్తిగా పోలే ఉన్నవాడు డైరెక్ట్గా కలెక్టర్ గారిని కలాలంటే కూడా ఇబ్బంది. ఏదో గ్రీవెన్సర్లో పాపం ఆ ఒక్క రోజైనా అందుబాటులో ఉండటం అది సాధ్యపడుతుంది తప్ప లేకపోతే కష్టమండి. చదువుకున్న పిల్లలకి ఇప్పుడు ప్రైవేట్గా ప్రైవేట్ కాలేజెస్ స్కూల్స్లో సెంటర్స్ ఇస్తున్నారు, లేకపోతే సీట్లు ఇస్తున్నారు. అక్కడ వికలాంగులు చదువుకోవాలి. రెండు కాళ్ళు పోలియో ఉన్న వ్యక్తి ఉంటాడు, వెళ్ళలేడు. పై పై పైన ఎక్కడో క్లాసులు ఉంటాయి, లేకపోతే పైన ఎక్కడో పరీక్షలు పెడతారు. అలా చాలా మంది హాల్ టికెట్లు మేడ మీద వస్తే కూడా వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో అక్కడ మెట్లే ఉండి లిఫ్ట్లు కానీ ర్యాంపులు కానీ లేకపోతే ఆ పరీక్షలు కూడా మానేసి వెనక్కి వచ్చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి సార్. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి సంవత్సరం ఈ వికలాంగుల దినోత్సవం సందర్భంగా అధికారులు రావటం, ఎప్పటికప్పుడే వచ్చిన ప్రతిసారి కూడా మా యొక్క సమస్యలు వింటున్నారు, మా యొక్క బాధలు ఎప్పుడైనా తీరతాయని చెప్పేసి మనం మేము అనుకుంటున్నాం. కానీ అవి పూర్తి స్థాయిలో అయితే మా యొక్క సమస్యలు, మా యొక్క డిమాండ్లు ఎప్పుడు కూడా పరిష్కారానికి నోచుకోవడం లేదు. ఇలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం మేము చాలా ఆశగా అయితే అనుకోవడం, మరి ఆ ఒక్క రోజుతోటి అది ముగించేయడం, తర్వాత దాని మీద ఇంకా దృష్టి పెట్టకపోవడం, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం చూసుకోవచ్చుననే స్థాయిలో ఉండటం కూడా మరి చాలా బాధాకరమైన విషయం అండి. మరి ఇలాగే ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. అంటే సమయం లేదంటున్నారు, ఒంటి గంట అయింది కాబట్టి అయిపోతుంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.